ఎడ్ల బళ్లకు అనుమతి ఇవ్వాలంటు నర్సీపట్నం సబ్ కలెక్టర్ కు మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు వినతి పత్రం అందజేశారు. ఈ సందర్భంగా మాజీ మంత్రి అయ్యన్నపాత్రుడు మాట్లాడుతూ నర్సీపట్నం ప్రాంతంలో సుమారు 200 కుటుంబాల వారు ఎడ్ల బళ్ల సహాయంతో రోజువారీ కూలి పనితో జీవనోపాధి చేసుకుంటున్నారని, గ్రామంలో ఎవరికైనా ఇసుక కావాల్సి వచ్చినా అలాగే ఇతర కార్యక్రమాలకు బళ్ళు అద్దెకు ఇస్తూ అలా వచ్చిన కూలీ డబ్బులతో భార్య పిల్లలను పోషించుకుంటున్నారని అన్నారు. ఇలా ఎడ్ల బండ్లతో ఉపాధి అన్నది ఇప్పటిది కాదు, 4-5 దశాబ్దాలుగా కొనసాగుతోందని, 10 ఏళ్ల క్రితం నర్సీపట్నం పోలీసులు ఈ ఎడ్ల బండ్ల యజమానులపై కేసులు పెట్టి చాలా ఇబ్బందులకు గురి చేశారని, అప్పుడు గ్రామ పెద్దలు మరియు బల్లుకి సంబంధించిన వాళ్ళందరూ కలిసి ఎంఆర్ఓ ఆఫీస్ వద్ద ఆందోళన చేస్తే అదే సమయంలో అప్పటి ఆర్డీఓ ఆ సమస్యను పరిష్కరించడం జరిగిందని అయ్యన్న తెలిపారు. మరలా ఇప్పుడు పోలీసుల దౌర్జన్యం ఎక్కువైపోయిందని, నాటుబళ్ళు వారి మీద కేసులు పెడతారని బెదిరిస్తూ అక్రమంగా డబ్బులు వసూలు చేయడమే కాకుండా ఇవ్వకపోతే కేసులు పెట్టి తీవ్ర ఇబ్బందులకు గురి చేస్తున్నారని, కావున తమను పరిశీలించి సమస్యను పరిష్కరించాలని సబ్ కలెక్టర్కి వినతిపత్రం అందజేస్తున్నామని అయ్యన్న తెలిపారు. ఈ కార్యక్రమంలో నర్సీపట్నం టీడీపీ మాజీ కౌన్సిలర్లు, నాయకులు అధిక సంఖ్యలో ఎడ్ల బండ్ల యజమానులు పాల్గొన్నారు.
మరి ఈ ఇష్యూ కూడా మీ అందరికీ తెలిసిన విషయం, పాత విషయే. మా నర్సీపట్నంలోని చుట్టుపక్కల ప్రాంతంలో సుమారు 200 కుటుంబాలు ఈ నాటు బళ్ళు అంటే ఎడ్ల బళ్ళు, మనకు మీ అందరికీ తెలిసిన ఎడ్ల బళ్ళు మీద కంకర కానీ, ఇసుక కానీ, లేకపోతే గెత్త పొలాలకు గెత్తాలు కానీ ఇవన్నీ కూడా తోలుతూ దాని మీద వచ్చిన డబ్బులతో ఆ కుటుంబాలు బతుకుతున్న సంగతి మీ అందరికీ తెలుసు. మరి ఇది ఇప్పుడుది కాదు, నా చిన్నతనం, నేను చిన్నప్పుడు చదువుకున్నప్పటి నుంచి బళ్ళు చూస్తున్నాను. ఇప్పుడంటే టైర్ బళ్ళు వచ్చాయి కానీ పూర్వం టైర్ బళ్ళు లేకుండా ఎడ్ల బళ్ళు ఉండేవి. వాళ్ళు దాని మీద ఆధారం, వేరే ఆధారం మాకు లేదు, వ్యాపారాలు లేవు, తర్వాత వ్యవసాయాలు కూడా లేవు, దాని మీద బతుకుతుంటారు. అయితే 89లో అనుకుంటాను, బాగా గుర్తు నాకు, 89లో ఒకసారి ఈ టైర్ బళ్ళు మీద ఇసుక తోలుతూ ఉంటే పోలీసులు ఆ రోజు దౌర్జన్యంగా కేసులు రాసి అరెస్ట్ చేయడం జరిగింది. అప్పుడు 89లో మళ్ళీ అందరినీ కలిస్తే వీళ్ళు ఇదే విధంగా రిప్రజెంటేషన్ ఇచ్చాం.
అయినా పని జరగలేదు. పని జరగకపోతే పెద్ద యాజిటేషన్ చేసాం. బళ్ళుతో ఊరేగింపు చేసి ఎంఆర్ ఆఫీసులో బళ్ళు పెట్టేసి ఒక 2 రోజులు అక్కడ బళ్ళు అక్కడ ఉంచేసాం. ఉంచేస్తే అప్పుడు కలెక్టర్ గారు స్పందించి అప్పుడు ఆర్డీఓ గారిని, ఎంఆర్ఓ గారిని మమ్మల్ని అందరినీ కమిటీ చేసి ఏదో పరిష్కార మార్గం ఆలోచించమంటే అప్పుడు ఒక నిర్ణయం తీసుకున్నాం. అది ఇక రికార్డు కూడా రాశారు, ఆ రోజులో మినిట్స్ కూడా రాశారు. ఏంటా నిర్ణయం అంటే, వీళ్ళు దాని మీద బతుకుతున్నారు కాబట్టి రోజుకి ఒకటో రెండో బళ్ళు వేసుకోవడానికి, వాళ్ళ జీవనోపాధి గడపడానికి దానికి ఏ విధంగా అభ్యంతరం చేయకూడదు, బళ్ళకి అభ్యంతరం చేయకండి, లారీలకి ట్రాక్టర్లకే మాత్రమే అభ్యంతరం చేయండి అని చెప్పి ఆ రోజు కలెక్టర్ గారు క్లియర్గా డైరెక్షన్ ఇచ్చారు. ఆ రోజు 89 నుంచి మొన్నటి వరకు, అంటే ఈ సంవత్సరం స్టార్టింగ్ వరకు కూడా ఏ ఇబ్బందులు లేకుండా అలాగే జరిగింది.
ధనంజయ్ అండి. మామూలుగా మేము ఎప్పుడు ఇసుక అది తోలుకుంటూ ఉంటున్నాం. కాకపోతే ఏదో వ్యవసాయం పనులు ఉండని చెప్పి వ్యవసాయం పనులు చేసుకోవడం, ఏదో రాయి అనగా ఇసుక అనగా సిమెంట్ అనగా ఇసుక ఇవన్నీ తోలుకుంటున్నాం. ఎక్కడ కనపడినా సరే పోలీసు వాళ్ళు మటుకి బండి ఆఫ్ చేసి మా ఇంటికాడ ఉన్న బండి కూడా తోలిపోయి స్టేషన్లో పెట్టించేసి మమ్మల్ని ఇరికించేస్తున్నారు. బండి అయితే ఇంటికాడ ఇప్పేసుకున్నాం. స్టేషన్లో తీసుకెళ్ళడం, వాళ్ళు ఏమో ఇసుక బండి ఉందండి అది ఉందండి అని చెప్పేసి చాలా ఇబ్బంది పెడుతున్నారు మమ్మల్ని. కోర్టుకు పెట్టుకోవడం, లాయర్ని పెట్టుకోవడం ఇవన్నీ జరుగుతున్నాయండి. బండి ఇసుక అయితే యాక్చువల్గా అయితే 800 అండి. కాకపోతే తాటలు తిరక్క ఎక్కడెక్కడ కోటవురట్ల, మాకవరపాలెం, రవణాపల్లి రిజర్వేర్లోకి వెళ్ళడం వల్ల ఒక 1000 రూపాయలు 1200 ఇలాగ వేస్తున్నాం అండి. ఇలా దగ్గరలో అయితే మటుకి 800 600 రేట్ అండి. ఇప్పుడైతే 1200 1000 రూపాయలకి వేస్తున్నాం. దూరంగా జర్నీ వెళ్ళి తేవడం వల్ల ఫుల్ లోడ్ కింద తెస్తున్నాం అండి. మేము రాత్రి వెళ్తే ఉదయం 7-8 గంటలకు వస్తామండి. 6 గంటలకి టైం పెట్టారు కానీ ట్రాఫిక్లో రాకుండా వీళ్ళ సందు రోడ్లోకి వెళ్ళిపోతున్నామండి. ఆ సందు రోడ్లోని కూడా పట్టుకొని బండిని తీసుకెళ్ళిపోతున్నారు. ఎక్కడికి వెళ్ళినా సరే ఎవరో పట్టించుకోలేదు. పట్టించుకోకపోగానే మళ్ళీ అయ్యన్నపాత్రుడు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ నుండి ఇంటి దగ్గర నుండి మళ్ళీ మా అమ్మగారి దగ్గరికి వచ్చిన తర్వాత ఇలా చెప్పామండి. చెప్తే సాల్వ్ చేస్తానని చెప్పి అన్నారు.
ఈరోజు 200 కుటుంబాలు ఇంటి మీద బతుకుతున్నాయి సార్. ఈ 200 కుటుంబాలు ఈ అన్యాయంగా రోడ్డు పాలు అయిపోయామండి. ఏంటంటే ఈ పోలీసుల వల్ల పోలీసులు పట్టుకొని వాళ్ళ ఇష్టానుసారం కేసులు పెట్టి కోర్టుకు వేసేస్తారు. కోర్టులో 15,000 అంటే 20,000 అంటే మేము కట్టుకోలేము సార్, ఎలా కట్టుకుంటాం? మేము ఒక బండికి 800 వస్తున్నాయి. ఆ 800 పెట్టి ఈ వేలే కట్టుకుండవే, పిల్లలే పోషించుకుండవే. అది సార్. దాని గురించి అమ్మగారి దగ్గరికి ఇలాగ వచ్చామండి. మరి దానికి మీరే న్యాయం చెయ్యాలి. మరి ఏం చేస్తారో మరి.